Hello everyone, welcome back to my channel. నేను మీ మాధవి. ఇవాల్టి వీడియోలో నేను మీకు కరివేపాకుతో మంచి నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నాను. రోజుకొక్కసారైనా అన్నం తినేటప్పుడు ఈ పచ్చడి కలుపుకొని తినడం వల్ల మన జుట్టుకు మంచి ప్రయోజనాలు ఉంటాయి. అలానే ఏది తిన్నా కానీ త్వరగా అరగడంలో, బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచడంలో మనకు బాగా సహాయపడుతుంది. సో మరి లేట్ చేయకుండా ఈ కరివేపాకు నిల్వ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్ మీద నిదానంగా మంచి స్మెల్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయేలాగా ఫ్రై చేయకండి, ఎక్కువ మాడిపోతే పచ్చడి చేదొచ్చేస్తుంది. చూడండి, ఇలా మంచిగా దోరగా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పును వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కందిపప్పు మినపప్పు ఇలా బాగా దోరగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా పౌడర్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ నిలవ పచ్చడిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు. నేను ఇక్కడ సుమారు 45 నుంచి ఒక 50 కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను. ఈ పచ్చడికి ఎక్కువ ముదిరినవి కాకుండా ఎక్కువ లేతవి కాకుండా మధ్య రకంగా ఉండే కరివేపాకును తీసుకోండి. ముదిరిన ఆకులతో ఈ పచ్చడి చేస్తే అంత టేస్ట్ ఉండదు. సో ఇప్పుడు ఈ ఆకులని బాగా నీట్గా కడిగేసి ఒక క్లాత్లో వేసి తడేమీ లేకుండా ఉండేలా ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకున్నాను. ఈ కరివేపాకుని ప్యాన్లోకి వేసుకొని లో ఫ్లేమ్ మీద బాగా నిదానంగా ఫ్రై చేయాలి. ఎక్కువ మాడకుండా చూసుకోండి, బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఒక ఆకును తీసుకొని తుంచితే ఇలా చూర చూర అవుతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి దాంట్లోకి ఒక 10 నుంచి 15 వరకు కారంకి సరిపడేలాగా ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకొని 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఒక 10 నుంచి 12 వెల్లుల్లిపాయ ముక్కలు, ఒక నిమ్మకాయ సైజులో ఉండే చింతపండును వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేయించిన కరివేపాకును వేసి బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసిన తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి వేయించిన ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలానే కొంచెం టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్క, రుచికి సరిపడా సాల్ట్ని వేసి మొత్తం కూడా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా ఎంత మిక్సీ పట్టినా ఇలా కొంచెం బరక బరకగానే ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పచ్చడికి సరిపడేలా ఆయిల్ వేసుకోవాలి. మెజరింగ్ కప్తో అయితే సుమారు పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే ఒక 3-4 ఎండుమిరపకాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కందిపప్పు, మినపప్పు పొడి వేసి ఒక నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా కరివేపాకు పొడిని వేసి మొత్తం అన్నీ కూడా బాగా కలిసిపోయేలాగా బాగా కలపాలి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే karivepaku nilva pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇందులో ఆయిల్ కనిపించదు, కానీ ఒక 2 రోజుల తర్వాత ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. సో చూసారు కదండి, ఈ nilva pachadi వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే అన్నం మొత్తం కూడా ఈ ఒక్క పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా లేట్ చేయకుండా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Bye bye.